బబుల్ గం గ్రామంలో మహేందర్ అంటే తెలవని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలైన వర్గాల ఇంట్లో ఏదైనా కష్టం వచ్చిందంటే అందరికంటే ముందు తను వెళ్ళి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఎప్పటికప్పుడు వారికి అందుబాటులో ఉండి వాళ్ళకు వాళ్ళ సమస్యకు పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తాడు. పోలీస్ స్టేషన్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఎంఏ ఎంఆర్ఓ ఆఫీసే కావచ్చు, ఎంపీడీఓ ఆఫీసే కావచ్చు, ఏ సమస్య ఉన్నా కూడా తను వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగుతున్నాడు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు కొందరి కొన్ని వందల మందికి పెన్షన్ పెట్టేయడం కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పియడం కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు తెప్పియడం కానీ, అదేవిధంగా దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి తీసుకురాని సబ్సిడీని కూడా తను పదిహేను రోజులు తీసుకురావడం కానీ, ఈ విధంగా యువకులకు ప్రోత్సహిస్తూ రైతుల పక్షాన నిలబడి ఈ విధంగా మన మహేందర్ ముందుకు సాగుతున్నాడు. కాబట్టి మీరు కూడా మహేందర్ గారిని అక్కడ కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఇక గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మాట ఇవ్వడం జరిగింది.